హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Brezza Z X I plus top end variant అయితే తీసుకురావడం జరిగింది. పెట్రోల్ కారు, తెలంగాణ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే తెలంగాణ మిత్రులకి మాత్రమే ఉపయోగపడింది. తెలంగాణలో ఎక్కడికైనా సీసీ తీసిస్తాను. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కేవలం రెండు వేల రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చింది. ఒకవేళ లోన్ కావాలన్నా కూడా లోన్ ప్రొవైడ్ చేస్తాను. ఈ కారు తెలంగాణ స్టేటు ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో అయితే ఉంది. నా కార్ బజార్కి దగ్గరలో అయితే ఉంది, Pvc Munna Vehicles అనే కార్ బజార్కి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు కార్ అండి. రెండు వేల ముప్పై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. కారు ఓనర్ జెన్యున్ అంటున్నారు. షోరూమ్ ట్రాక్ కూడా ఉందంటున్నారు. ఒకవేళ మీకు కావాలన్నా కూడా నెంబరు ప్లేట్ షోరూంలో చెప్తే చాలు, మీకు ట్రాక్ అయితే ఇస్తారండి. నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. Petrol car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్ కానీ సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి నాలుగు టైర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి, వందకు వంద శాతం అయితే ఉందండి. అలాగే A C, automatic climate control A C full వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కారుతో వచ్చినటువంటి డోర్లు, కారుతో వచ్చినటువంటి గ్లాసులు అయితే ఉన్నాయండి. అలాగే పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ యాప్రాన్స్ కానీ, లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల బూట్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కారు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ అయితే ప్రస్తుతానికి అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర ఏడు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఏడు లక్షల తొంభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. లైట్గా దుమ్ము అయితే ఉందండి. కస్టమర్ దగ్గర నుంచి తెచ్చిన కారు, తుడవలేదు, ఉన్నది ఉన్నట్టుగానే పెడుతున్నాను. చూడొచ్చు, Maruti Suzuki Brezza Z X I variant అండి. White colour car, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి తొంభై నుంచి వంద శాతం మధ్యలో ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ పర్ఫెక్ట్గా ఉంది. మైనర్ స్క్రాచెస్ అయితే ఉంటాయి, అయితే కామన్ అండి చిన్న చిన్న స్క్రాచెస్ అనేది. కొత్త కారు కొనాలంటే దాదాపుగా పదమూడున్నర నుంచి పద్నాలుగు లక్షలు, పదమూడు నుంచి పద్నాలుగు లక్షల మధ్యలో అయితే ఉంది. ఇదైతే ఏడు తొంభై చెప్తారు, బార్గెనింగ్ అయితే ఉంది. చూడొచ్చు, టైర్స్ ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని వందకు వంద శాతం టైర్ ఉంది. అలాగే టూల్ కిట్ ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై శాతం వెనకాల టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. రీడింగ్ నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే స్క్రీన్ అయితే ఉంది. ఏసీ కూడా ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. మంచి వర్కింగ్లో ఉందండి. అలాగే రివర్స్ కెమెరా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే యాప్రాన్స్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రేడియేటర్ పట్టి చూడొచ్చండి. అలాగే ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. రెండు వేల ఇరవై రెండు Maruti Suzuki Brezza Z X I variant, Z X I plus variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు నలభై తొమ్మిది వేలు తిరిగింది. కారు కాస్ట్ ఏడు లక్షల తొంభై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.